Hi, welcome to SubhanGkworld. So ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అటవీ ఆధారిత పరిశ్రమలు, ఓకే, ఆంధ్రప్రదేశ్ అటవీ ఆధారిత పరిశ్రమలు వీటి మీద కూడా మనకు కంపల్సరీ క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి ఆ ఎస్ఐ, పోలీసు, తర్వాత రైల్వే వీటి మీద కూడా కంపల్సరీ అడుగుతున్నారు కాబట్టి చూసుకోవాలమ్మా. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి ఆంధ్ర పేపర్ మిల్లు. ఈ ఆంధ్ర పేపర్ మిల్లు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మొదటిసారిగా రాజమండ్రిలో ఏర్పాటు చేశారమ్మా. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఎక్కడ? రాజమండ్రిలో ఏర్పాటు చేశారు Andhra paper mill. Okay, so అయితే దీన్ని మొదట ఏం చేశారంటే ఇది ఒక కాగిత పరిశ్రమ. ఫస్ట్ వచ్చేసి ఇది ఒక కాగిత పరిశ్రమ. తర్వాత దీన్ని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో దీన్ని ఏం చేశారు? ఆంధ్ర పేపర్ మిల్లుగా మార్చారు. ఓకే, రాజమండ్రి చూసుకోండి ఒకసారి. రాజమండ్రి ప్రాచీన నామము రాజమహేంద్రవరం. రాజమండ్రి ప్రాచీన నామం రాజమహేంద్రవరం. మరి రాజమండ్రి కొత్త పేరు రాజమహేంద్రవరమే. ఓకే, అయితే ఈ రాజమహేంద్రవరాన్ని ఎవరు నిర్మించింది? మొదటి అమ్మరాజు. ఈయన వేంగి లేదా తూర్పు చాళుక్య రాజు, తూర్పు చాళుక్య రాజుమ్మ. సో రాజమండ్రి లేదా రాజమహేంద్రవరంను గోదావరి నది ఒడ్డున నిర్మించిన రాజు ఎవరంటే మొదటి అమ్మరాజు. ఈయన వేంగి లేదా తూర్పు చాళుక్య రాజు, వేంగి లేదా తూర్పు చాళుక్య రాజు. ఓకే, సో ఇది చూసుకోండి. ఈ రాజమండ్రి ఎక్కడుంది మనకు? గోదావరి నది పక్కన ఉందమ్మా. మనకు అప్పుడప్పుడు అడుగుతుంటాడు కాబట్టి చూసుకోండి. ఇక నెక్స్ట్ రాయలసీమ పేపర్ మిల్లు. ఇది కర్నూలు గొందిపర్ల దగ్గర ఉందమ్మా, కర్నూలు జిల్లా. సో రాయలసీమ పేపర్ మిల్లు. ఈ కర్నూలు ప్రాచీన నామము కందనవోలు లేదా కందవోలు అంటారు. కందవోలు లేదా కర్నూలు కందనవోలు అంటారు. అంటే అప్పట్లో ఎద్దుల బండ్లకు కందెన అవసరం కాబట్టి కర్నూలు అమ్మేవాళ్ళు. కాబట్టి దాని యొక్క పేరు ఏంటి? కందనవోలు లేదా కందవోలు అని పిలిచేవాళ్ళు. ఓకే, ఇది కర్నూలు యొక్క ప్రాచీన కందనవోలు. ఇక కర్నూలు యొక్క ప్రత్యేకత ఏంటంటే మౌర్య అశోకుడు రెండు శాసనాలు వేశాడు ఇక్కడ. ఒకటి రాజుల మందగిరి శాసనము, రెండవది ఎర్రగుడి శాసనం. ఒకటి రాజుల మందగిరి శాసనము, రెండవది ఎర్రగుడి శాసనం. మౌర్య అశోకుడు ఆంధ్రాను పాలించాడు అనడానికి ఆధారము రెండు శాసనాలు ఉన్నాయి. ఒకటి రాజుల మందగిరి శాసనము కర్నూలులో ఉంది, రెండోది ఎర్రగుడి శాసనం, ఇది కూడా మనకు కర్నూలులోనే ఉంది. ఓకే, చూసుకునేది. ఇక రాయలసీమ పితామహుడు అని ఎవరిని అంటారంటే కల్లూరు సుబ్బారావును అంటారు. Grand old man of Rayalaseema Kalluru Subbarao అమ్మ. Grand old man of Rayalaseema ఎవరంటే Kalluru Subbarao. Very very important. Subbarao list లో ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా తీసి పెట్టాను, అందులో ఇది మిస్ అయింది. కల్లూరు సుబ్బారావును ఏమంటామంటే రాయలసీమ పిత, రాయలసీమ పిత లేదా grand old man of Rayalaseema, Rayalaseema కురువృద్ధుడు అంటారు. ఓకే, ఇది సుబ్బారావు లిస్టులో ఇది ఈ పేరు మిస్ అయింది, చూసుకోండి ఒకసారి. ఓకే, అయితే రాయలసీమ పాత పేరు ఏదంటే దత్తమండలాలు. రాయలసీమకు పాత పేరు దత్తమండలాలు. ఈ దత్తమండలాలకు రాయలసీమ అని పేరు పెట్టింది ఎవరంటే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు. వెరీ వెరీ ఇంపార్టెంట్ మా, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు. ఇతన్ని ఆంధ్ర తిలక్ అంటారు. నంద్యాలలో ఆంధ్ర మహాసభ అనేది ఒకటి జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో నంద్యాలలో ఆంధ్ర మహాసభ జరిగింది. అప్పుడు ఆ దత్తమండలాలకు రాయలసీమ అని పేరు పెట్టింది వ్యక్తి ఎవరంటే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు. ఇతన్ని ఆంధ్ర తిలక్ అంటారు, ఆంధ్ర తిలక్ అంటారు. ఓకే, సో చూసుకోండి ఒకసారి రాయలసీమ పేపర్ మిల్లు. ఇక సిరికార్ పేపర్ మిల్లు నెల్లూరు జిల్లా. సిరికార్ పేపర్ మిల్లు నెల్లూరు జిల్లా. నెల్లూరు ప్రస్తుత నామము పొట్టి శ్రీరాములు జిల్లా. పొట్టి శ్రీరాములు జిల్లా, పొట్టి శ్రీరాములు, అమరజీవి పొట్టి శ్రీరాములు జిల్లా. ఓకే, సో చూసుకోండి, ఈయన ఆంధ్ర పితామహుడు అంటారు. ఆంధ్ర రాష్ట్ర పితామహుడు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి పితామహుడు ఎవరంటే ఈయననే. ఆంధ్ర పితామహుడు ఎవరంటే మాడపాటి హనుమంతరావు. తెలంగాణ పితామహుడు, ఆంధ్ర పితామహుడు మాడపాటి హనుమంతరావు. ఆంధ్ర రాష్ట్ర పితామహుడు ఎవరంటే పొట్టి శ్రీరాములు, శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ డెల్టా పేపర్ మిల్లు. ఈ డెల్టా పేపర్ మిల్లు వేండ్ర, పెదపూడి మండలం, ఈస్ట్ గోదావరిలో నిమ్మ వేండ్ర. Okay, delta paper mill. ఇక పెన్నార్ పేపర్ మిల్లు కడప జిల్లా, కడప జిల్లా. తిరుపతికి వెళ్లే దారిలో ఒక గడపగా ఉంది కాబట్టి దీన్ని కడపగా మార్చారు అమ్మా. గడపను కడపగా మార్చారు. ఓకే, కడప యొక్క ప్రస్తుత పేరు వైఎస్ఆర్ కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా. ఓకే, సో చూసుకోండి ఒకసారి. ఇక వంశధార పేపర్ మిల్లు మండపం, ఈస్ట్ గోదావరి. వంశధార పేపర్ మిల్లు మండపం, ఈస్ట్ గోదావరి. ఇక కొల్లేరు పేపర్ మిల్లు బొమ్మలూరు, కృష్ణా జిల్లా. బొమ్మలూరు, కృష్ణా జిల్లా. కొల్లేరు చూసుకోండి అమ్మా, మన తెలుగు రాష్ట్రాలలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఏదంటే కొల్లేరు సరస్సు. ఫ్రెష్ వాటర్ లేకు కొల్లేరు సరస్సు. ఇది కృష్ణా జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా మధ్యలో ఉంది. ఓకే, కొల్లేరు సరస్సు. ఓకే, నెక్స్ట్ గోదావరి ప్లైవుడ్ పరిశ్రమ రంపచోడవరం, అల్లూరి సీతారామరాజు జిల్లా. రంపచోడవరం, అల్లూరి సీతారామరాజు జిల్లా. గోదావరి ప్లైవుడ్ పరిశ్రమ రంపచోడవరం, వెరీ వెరీ ఇంపార్టెంట్, అల్లూరి సీతారామరాజు జిల్లా. సో అల్లూరి సీతారామరాజు ఈయన యొక్క నినాదం తెలుగు వీర లేవరా, తెలుగు వీర లేవరా. ఈయన యొక్క పుట్టినరోజు జూలై ఫోర్, జూలై ఫోర్ అమ్మా. ఆంధ్ర రాష్ట్ర పండుగ మనం సెలబ్రేట్ చేసుకుంటాం. అలాగే జూలై ఫోర్ ఏమన్నా ఉందా? అమెరికా స్వాతంత్ర దినోత్సవం, అమెరికా స్వాతంత్ర దినోత్సవం కాబట్టి చూసుకోండి, ఇది కూడా చూసుకోండి. ఇలాంటి ఏమైనా వస్తే అలా చూసుకోండి అమ్మా. ఇది ఏపీ అటవీ ఆధారిత పరిశ్రమలు ఇంకా కొన్ని ఉన్నాయి, ఆల్రెడీ కొన్ని ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ తెలంగాణ కూడా చెప్దాం. ఓకే, కాబట్టి మనకు ఐదు నిమిషాలైనా కూడా కంపల్సరీ వీటి నుండి మీరు ఒక రెండు మార్కులు తీసుకొని వెళ్ళొచ్చు. కాబట్టి చిన్న వీడియో వెరీ వెరీ ఇంపార్టెంట్ video, ఏది కూడా అనవసరమైనది అంటూ ఏమీ లేదు. కాబట్టి సుభాన్ జీకే వాళ్ళు మీకు ఎల్లవేళలా ఉపయోగపడే ఛానల్. ఓకే, యూట్యూబ్ ఛానల్. ఓకేమ్మా. So my number nine double zero double zero seven eight five zero కాబట్టి మీరు షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఒకటి, తర్వాత మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి అమ్మా. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసుకోండి. Okay, all the best.